నెల్లూరు జిల్లా కందుకూరు సబ్ కలెక్టర్ శ్రీ పూజితను కలిసి మా తలరాతలు మార్చమని ఆవేదన వ్యక్తం చేసిన గుడ్లూరు మండలం దప్పలంపాడు గ్రామ పంచాయతీ మాదిగపల్లె వాసులు. ఎస్సీ మాదిగ యువత విద్యారంగంలోనూ ఆర్థిక రంగంలోనూ దినదినాభివృద్ధి చెందుతూ ఉంటే ఓర్వలేని అగ్రకుల యువకులు మాదిగ యువకులపై దాడి. దప్పలంపాడు ఎస్సీలు మారుతున్న సమాజం రీత్యా అభివృద్ధిని సహించలేని అగ్రకుల యువకులు ఆదివారం రోజు రాత్రి మాదిగలపై దాడి చేయడం జరిగింది. సోమవారం ఉదయం ఎస్సీ మాదిగలు ఎప్పట్లాగానే గ్రామంలోకి రక్షిత మంచినీటి పథకం దగ్గరకు వెళ్ళగా గ్రామంలోకి రావద్దని, పాల కేంద్రాల దగ్గరకు రావద్దని, కరువు పనికి రావద్దని ఎస్సీ మాదిగలను కులం పేరుతో దూషించి చంపేస్తామని బెదిరించి మిమ్మల్ని గ్రామం నుండి బహి బహిష్కరిస్తున్నామని మహిళలను పిల్లలను భయాందోళనకు గురిచేశారు. నియోజకవర్గ మాదిగ పెద్దల సహాయంతో మహిళలు బాధితులు సబ్ కలెక్టర్ శ్రీ పూజితను కలిసి జరిగిన సంఘటనను సబ్ కలెక్టర్ గారికి తెలియజేయగా విచారించి న్యాయం చేస్తానని, మీరు ఎప్పట్లాగా మీ పనులు మీరు చేసుకోమని, ఎలాంటి సమస్య వచ్చినా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
మళ్ళీ మైక్లో రికార్డింగ్ ఏమైనా చేస్తే రికార్డ్ చేయండి. రెండు రేపు రేపు ఎవరికి కరువు పని కావాలో వాళ్ళు వెళ్ళండి. వెళ్ళి ఎవరైనా లేదు ఇట్లా అంటే అది రికార్డ్ చేయండి. నీళ్ళకి వెళ్ళండి, ఈ రోజే వెళ్ళండి, వెళ్ళి తెచ్చుకోండి. ఎవరైనా ఆపితే రికార్డ్ చేయండి, ప్రూఫ్ కావాలి ప్రాపర్గా. ఎవడైనా ఫోన్ చేసి రా రావద్దన్నారు అంటే వాయిస్ రికార్డ్ కూడా చేయండి, నీళ్ళ క్యాన్లు కూడా. సో ఇప్పుడు నేను తహసీల్దార్కి వీళ్ళకి సులభం చేయమని చెప్తాను, కానీ చేయడం కరెక్ట్ కాదు కదా, మనకు ప్రూఫ్లు ఉంటే కరెక్ట్గా పెడతాను. సో మీరు మీ యథా విధంగా ఏం చేసుకుంటారో అదే చేయండి. ఎవరు అడ్డుపడినా కూడా you recorded. రేపు మధ్యాహ్నంకి ఇష్యూ సాల్వ్ కాకపోతే మీరు ఎవరైనా వచ్చి సరే.
మా దప్పలంపాడు నిన్న జరిగిన సంఘటన, మా పిల్లల్ని వాళ్ళు కొట్టారు. పెద్దవాళ్ళకు మాకు తెలిసిన తర్వాత మేము వెళ్ళి అడగదామని వెళ్ళాము. రిటర్న్ మా మీద కొట్లాడుకొచ్చారు వాళ్ళు. వాళ్ళు పక్క ప్లాన్ తోటి కర్రలు తీసుకొని కారం తీసుకొని మొత్తం వరుసగా వచ్చారు. వచ్చిన తర్వాత మేము మాట్లాడదామని మాట్లాడదామని మేము వెళ్ళాము అక్కడికి. వాళ్ళు పక్క ప్లాన్ తోటి వచ్చి మమ్మల్ని కొట్టడం జరిగింది మా పిల్లల్ని. జరిగిన తర్వాత మమ్మల్ని వాళ్ళు బహిష్కరణ చేశారు. మమ్మల్ని రా మీ మా ఊర్లోకి మీరు రావద్దని చెప్పారు. మీకు కరువు పని లేదు, మీరు పాలు తీసుకొని రావద్దు, మా ఊళ్ళోకి రావద్దు, నీళ్ళకి రావద్దు అని చెప్పారు. చెప్పిన తర్వాత మేము మా ఇళ్ళకి మేము వచ్చేసిన తర్వాత సిఐ గారు రాత్రి ఇద్దరు మనుషులు పంపించారు కానిస్టేబుల్ని. వాళ్ళు వచ్చి చెప్పారు, సరే అని చెప్పన్నారు. తెల్లారి పొద్దున కూడా నీళ్ళ కోసమని మేము రోడ్డు కాడికి వెళ్తుంటే, ట్యాంక్ కాడికి వెళ్తుంటే మా బండ్లు ఆపేసి మీకు నీళ్ళు లేవు, మా నీళ్ళు ఇయ్యి, మేము ఇయ్యము, మీకు దిక్కున్న కాడ చెప్పుకోండి, నా కొడకల్లారా, మాదికి నా కొడకల్లారా అని తిట్టడం జరిగింది. మాకు దానికి న్యాయం కావాలి. మాకు మంచినీళ్ళు లేవు. నిన్న నిన్న సాయంత్రం నుంచి మాకు మంచినీళ్ళు లేవు. కనీసం ముఖం కడుక్కోవడానికి కూడా నీళ్ళు లేకుండా మొత్తం.
మేము ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే శుక్రవారం నైట్ ఏదో జరిగిందంట ఊర్లో, ఎవరో ఏదో చేశారని. ఆ రోజు పొద్దున్న, ఆ రోజు అదే తర్వాత రోజు శనివారం రోజు ఏం జరిగిందంటే శుక్రవారం సాయంత్రమే సెవెన్ థర్టీకి మా వాళ్ళు వాటర్ పోతే అక్కడ ఆపేసి మీరు ఎందుకు ఇట్లా చేశారని చెప్పి చొక్కా పట్టుకుని బండి మీద లాక్కొచ్చి మా అన్న కొడుకుని కొట్టారు.
అది క్లియర్గా చెప్పు.
జనార్దన్ అనే వ్యక్తి కొట్టారు. ఎందుకని చెప్పి వాళ్ళ నాన్నకు తర్వాత రోజు ఆదివారం పొద్దున్న తెలిసాక పోయి అడిగితే మీరు ఎందుకు కొట్టారని చెప్పి కొట్టేది కొట్టేది మీ అమ్మని లంగా, మాది లంజా కొడకలారా, గాలి లంజా కొడకలారా, మీరు యారు చెప్పుకుంటారు, మీ దిక్కున్న చోట చెప్పుకోరు అన్నారు. అంటే ఎందుకు అట్ట అంటారని చెప్పి మళ్ళీ అడగటానికి పోతే కర్రలు కారం అన్నీ తీసుకొచ్చుకొని పకడ్బందీ పెట్టుకొని కొట్టడానికి పైకి వచ్చారు. ఎందుకు వచ్చారని చెప్పి ఈ లోపు అడగటానికి పోతే పల్లిలోకి వచ్చి ఆ నా కొడుకుని కొట్టండి తరమంటే మాదే నా కొడుకులు ఊళ్ళోకి వచ్చేది అని అన్నారు. సరే అని చెప్పి ఆగాం. అప్పటికి వాళ్ళే పోలీసులు ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చారు.
రెండో కారంచేడు.
పో పోలీసులు కంప్లైంట్ ఇస్తే ఊళ్ళోకి వచ్చారు. వస్తే ఇది ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు. నీళ్ళు ఆపడానికి వాళ్ళు ఎవరు, రోడ్లు ఆపడానికి వాళ్ళు ఎవరు అని చెప్పి మాట్లాడారు. మాట్లాడాక మళ్ళీ పోయారు వాళ్ళు. మళ్ళీ ఇక రైటర్ గారు వీళ్ళందరూ వెళ్ళిపోయాక మళ్ళీ బ్లాక్ చేశారు. పొద్దున్నే మా మామ కొడుకు వాటర్కి వెళ్తే ఆపేసి మీకు ఎక్కడుంది ప్లాంటు, మీకు వాటర్ ఎక్కడున్నాయి అని పంపించేశారు. ఆ రోజు నైట్ ఏం జరిగింది, అఫీషియల్గా గుళ్ళో ఉన్న మైక్ తీసుకొని మాది గొల్లకి నీళ్లు కానీ పాలు కానీ ఈ రోడ్లు తిరగడానికి కానీ లేదు, ఊర్లోకి రావద్దు అని చెప్పి, కరువు పని కూడా లేదు. మా అక్కకి ఏమో మా అక్క నూట రెండు ఫీవర్ తగులుతా మా బావ మా అక్క ఇద్దరు హాస్పిటల్కి వెళ్తుంటే రోడ్డు బండ్లు ఆపేశారు. ఊళ్ళోనే బండి ఆపేసేసి రావద్దు అని చెప్తే వెనక్కి వచ్చేసారు. చచ్చిపోతే ఏం చేయాలి, ఎవరిని అడగాలి? ఇదే మాట వాళ్ళని అడిగితే వాళ్ళు మాకు సంబంధం చెప్పట్లే.
కరువు పనికి రావద్దంటే మీరు వెళ్ళారా?